నమస్తే, welcome to NSTV news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కాళేశ్వరం పేరుతో BRS లక్ష కోట్లు అప్పు చేసి ఒక్క ఎకరాకు కూడా నీళ్లివ్వలేదని, కాంగ్రెస్ మూసీ సుందరీకరణ పేరుతో 1.50 లక్షల కోట్లు కేటాయిస్తుందన్నారు. ఉద్యోగులకు జీతాలు, టీఏడీఏలు ఇవ్వనికే పైసలు గతిలేవని, స్కూళ్లలో బాత్రూంలు కట్టడానికి పైసలు గతిలేవని, గ్రామ పంచాయతీలకు ఎస్ఎఫ్సి నిధులు ఇవ్వనికే పైసలు గతిలేవన్నారు. రైతు రుణమాఫీ, రైతు భరోసా ఇవ్వనికే పైసలు గతిలేవు. 6 గ్యారంటీలు అమలు చేయడానికి పైసలు గతిలేవు. కానీ లక్ష కోట్లతో మూసీ సుందరీకరణ ఎట్లా చేస్తారో telangana ప్రజలు, యువత, మేధావులు ఆలోచించాలన్నారు.
హైడ్రా విషయంలో ఇలా కొరివితో తలగోకుండా అయిపోయిన పరిస్థితి కాంగ్రెస్ పార్టీ పరిస్థితి. ఇలా పేదల బతుకులతోని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఆటాడుతున్నది, పేదల బతుకులను సర్వనాశనం చేస్తున్నది. వాళ్ళ మరి గతం చెప్తున్నాం, హైడ్రాకు మేము వ్యతిరేకం కాదు, కానీ ఈ పేదల బతుకులు నాశనం చేయడం ఏంది, ఈ పేదల ఇల్లు కూల్చడం ఏంది, అసలు ప్రభుత్వం యొక్క ప్లాన్ ఏంది? ఇవాళ హైడ్రా అటు పోయింది, మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ స్టార్ట్ అవుతుంది మూసీ ప్రక్షాళన. అంటే ఏం ప్రక్షాళన చేస్తారు? నేను చిన్నప్పటి నుంచి ఉంటున్నది, 30-40 సంవత్సరాల నుంచి ఉంటున్నా మూసీ ప్రక్షాళన, మూసీ ప్రక్షాళన చెప్పండి. అంతకుముందు ఆ జపాన్ నిధులు ఖర్చు పెట్టారు, జమైకా నిధులు ఖర్చు పెట్టారు, మరి ఏడవైనాయో హుస్సేన్ సాగర్ నీళ్లు కొబ్బరి నీళ్ళు చేస్తానండి ఆయన ఫామ్ హౌస్లో ఉన్నాడు ఆయన పోయి. మరి కాళేశ్వరం పేరుతోనేమో లక్ష కోట్లు నాశనం చేసి ప్రజల మీద భారం పెట్టిండు. ఇప్పుడు వీళ్ళేమో మూస్తున్నది ప్రక్షాళన కోసము లక్షన్నర కోట్లు ఖర్చు పెడతారట. ఇవాళ జీతాలు వేయడానికే పైసలు లేవు, 6 గ్యారెంటీలు అమలు చేయడానికి పైసలు లేవు, ఉద్యోగులకు డిఎల్ ఇద్దామంటే, ప్రమోషన్లు ఇద్దామంటే పైసలు లేవు, మళ్ళీ వీటికి పైసలు లేవు. ఇప్పుడు 1.5 లక్షల కోట్లు ఎక్కడి నుంచి పట్టుకొస్తారు? మళ్ళీ ప్రజల మీద భారం పెడతారు. ఇవాళ ఆయన 5 లక్షల కోట్లు అప్పు చేస్తే వీళ్ళు 10 లక్షల కోట్లు ఇలా చిప్పచేతి కాదు. ఇవాళ శ్రీలంక తరహా పరిస్థితులను తయారు చేసే ప్రమాదం ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో జరగనున్నది. శ్రీలంకలో గిట్నే జరిగింది. కేసీఆర్ అంటే కేసీఆర్ జుట్లకెళ్ళి జరగను వీళ్ళు. ఇంత ఘోరమా ఈ telangana రాష్ట్రంలో? ప్లస్ హైడ్రా గురించి తెలిసిన వాళ్ళు నిజంగా బాధపడనోడు పాపాత్ముడే, ప్రతి ఒక్కరు బాధపడుతున్నారు. వారం రోజులు కాల పాపం గృహప్రవేశం చేసుకొని దాన్ని కూల్చేస్తే ఏడుకోవాలి వాళ్ళు. ఇలా అక్కడిక్కడ అప్పు చేసి అప్పు చేసి అలా ఏదో కట్టుకోవాలని చెప్పి కష్టపడి ఉద్యోగాలు చేసి కట్టుకున్నారు. కట్టుకోవడం 10 సంవత్సరాలు పట్టింది, కానీ కూర్చోవడం గంటలు కూల్చి పడేసారు, గంటలు కూల్చి పడేసారు. ఆయన ఏడుస్తున్నారు, సంపూర్ణ మీరే చంపుడు సార్ అంటున్నాడు ఆయన. ఇంత దీనమైన స్థితి అలా హైడ్రా విషయంలో వాళ్ళు telangana రాష్ట్రంలో నెలకొన్నదంటే అది ఇంకా అది జరుగుతూనే ఉన్నది. మళ్ళీ మూసి స్టార్ట్ చేశారు. ఇప్పుడు చాదర్గట్టు, జియాగూడ ఈ ప్రాంతంలో న్యూ మారుతి నగర్, మలక్పేట, ఇక్కడ ఓన్లీ హిందువులు కూడా కూల్స్తారు. మీకు దమ్ముంటే ఆ మలక్పేట రేస్ కోర్సు నుంచి మూసారాంబాగ్ వరకు ఎంఐ వాళ్ళు కబ్జా చేసి కూల్చారు. దాన్ని ఎవరు అడ్డం వస్తుంది మీకు? ఓవైసీ కుటుంబ సభ్యులు చెరువులు కబ్జా చేసి పెద్ద పెద్ద బిల్డింగ్లు టచ్ చేసేయండి, మీ సంగతి చెప్తాను, ఇక టచ్ చేసే దమ్ము లేదు మీకు. ఈ పేదలు జోలికేస్తున్నారు.